నమస్కారం భక్తులారా, ఆంధ్రప్రదేశ్లో అన్నిటికన్నా పురాతనమైన అతి పవర్ఫుల్ ఆంజనేయస్వామి ఆలయం ఏదో తెలుసా? ఆ విషయానికి తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. అది కడప జిల్లా గండిలో ఉన్న గండి వీరాంజనేయ స్వామి ఆలయం. ఈ పవిత్ర క్షేత్రం రామాయణ కాలం నాటిదని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరాముడు సంచరించిన పవిత్ర భూమి ఇది. పురాణాల ప్రకారం రాముడు తన బాణంతో రాతిపై గీసిన హనుమంతుడే ఈ రోజు మనం దర్శించే స్వయంభూ వీరాంజనేయ స్వామి. కాలక్రమేణా ఈ స్వయంభూ విగ్రహం చుట్టూ ఋషులు, భక్తులు ఆలయాన్ని నిర్మించారు. రాయి శిల్పకళతో నిర్మించిన ఈ ఆలయం అనేక శతాబ్దాలుగా నిలిచింది. అభయహస్తంతో నిలిచిన ఈ స్వామి భయం, నెగటివ్ ఎనర్జీ, శత్రుబాధలు తొలగిస్తాడని భక్తుల గాఢ విశ్వాసం. ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి రోజున ఇక్కడ అద్భుతమైన ఊరేగింపు జరుగుతుంది. వేలాది భక్తులు పాల్గొని స్వామిని దర్శించుకుంటారు. అందుకే గండి వీరాంజనేయ స్వామి ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత శక్తివంతమైన హనుమాన్ దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. ఓకే ఫ్రెండ్స్, మా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మరెన్నో కొత్త వీడియో కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై గండి వీరాంజనేయ స్వామి.